అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bandhu, Rythu Bharosaకి సంబంధించిన పెట్టుబడి సాయం నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి? అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు Telangana రాష్ట్రంలో రైతు భరోసాని కొనసాగించాలని చూస్తుంది. అయితే ఈ రైతు భరోసాకి సీలింగ్ వ్యవస్థను శ్రీకారం చుట్టింది. అంటే సీలింగ్ వ్యవస్థ అంటే నిజమైన రైతులకి అసలైన పంటలకి మాత్రమే ఇవ్వాలి, బీడు భూములకి వెంచర్లకి ఇవ్వద్దని ఆలోచన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే మొత్తానికి ఈ rythu Bandhu, Rythu Bharosaకి సంబంధించిన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖు నాడు ఒక నిర్ణయం ప్రకటించబోతుంది. అయితే ఈ నిర్ణయానికి సంబంధించిన కొన్ని అంశాలకి సంబంధించిన సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో రేపు 14వ తారీఖు సీఎం రేవంత్ రెడ్డి గారు మన స్వదేశానికి రాబోతున్నారు. వారు Telangana రాష్ట్రంలో మూడో దశకి సంబంధించిన పెట్టుబడి 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులను 6 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,000 కోట్లు జమ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన అదే సమయంలో rythu Bharosa నిధులు దాదాపుగా 1000 కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నారు. అయితే మొత్తానికి ఈ సమాచారం గురించి పూర్తిస్థాయి విశ్లేషణతో మీకు సమాచారం అందిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుంది? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 26,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది. అసలైన రైతులు 1,80,000 68 లక్షల మంది ఉంటే ఇందులో 90% వరకు చిన్న సన్న కార్లు అయితే 10% వరకే బడా పట్టాలు కలిగిన నాయకులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు ఉన్నారు అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ అంచనా ప్రకారం మనం చూసుకుంటే 90% మందికి 15,000 కోట్లు సరిపోతున్నాయి. 100 మందికి 22,000 కోట్లు కావాల్సి వస్తుంది. దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి. మీకు చాలా స్పష్టంగా చెప్తాను, 90% మంది రైతులకి ఇప్పుడు పట్టాలు కలిగిన వాళ్ళు 26 లక్షల మంది ఒక్క ఎకరం పట్టా కలిగి ఉన్నారంటే ఆలోచన చేయండి. అలాగే 17 లక్షలు పట్టా కలిగిన వాళ్ళు 2 ఎకరాల 17 లక్షల మంది ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది ఉన్నారు. 4 ఎకరాల పట్టాలు కలిగిన వాళ్ళు దాదాపుగా 6 లక్షల మంది ఉంటే 5 ఎకరాల పట్టా కలిగిన వారు 4 లక్షల మంది రైతులు ఉన్నారు. ఇక్కడ ఈ సమానంగా చూసుకుంటే మనకి దాదాపుగా 90% మంది చిన్న సన్నకారులు ఉంటే 10% మంది బడా నాయకులు ఉన్నారు. వీళ్ళకి 15,000 కోట్లు సరిపోతే ఈ 10% మందికి ఇవ్వాలంటే అదనంగా మళ్ళీ మనకి 7,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నాయి. ఏడాది పేరు మీద పూర్తిస్థాయి బడ్జెట్ విషయాలకు సంబంధించిన సమాచారం ఇది. మనకి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కారుకి ఎంత ఇచ్చేది? 5,000 రూపాయలు. ఫస్ట్ 2018లో ఈ పథకం ప్రారంభమైంది. ఈ పథకం ప్రారంభమైనప్పుడు 4,000 రూపాయలు కారుకి ఇచ్చేది, అంటే పట్టాలు కలిగిన వాళ్ళందరికీ ఇచ్చేది. తర్వాత ఇది సంవత్సరానికి 8,000 రూపాయలు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం 2023 ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో ప్రకటించింది, we are promise that 100% ఫార్మర్స్కి 7,500 రూపాయలు ఏడాది పేరు మీద 5,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి చెప్పింది. అయితే దీనికి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే చాలా వరకు దుర్వినియోగం అవుతున్నాయి. ఈ rythu Bharosa అనేది ఒక బోగస్ పథకం అని చెప్పేసి ఈ వ్యక్తులు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేశారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, వీళ్ళు గ్రూప్ 4 పై స్థాయి ఉన్న వాళ్ళు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే IT returns pay చేస్తున్న వాళ్ళకి సంబంధించి, ట్యాక్స్ IT returns pay చేస్తున్న వాళ్ళకి సంబంధించి, అలాగే మూడోది రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి కూడా ఈ రుణమాఫీ కావచ్చు, rythu Bandhu కావచ్చు, రైతు పట్టాతో పొందే పథకాలకి సంబంధించి కొన్ని అనర్హులుగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. తాజాగా ఇక్కడ ఒక మనం ఆర్టికల్ చూసుకోవచ్చు. అయితే ఈరోజు Telangana రాష్ట్రంలో Telangana రాష్ట్ర పౌరుడిగా, రాష్ట్రానికి ఆదాయం సమకూరుస్తున్న వ్యక్తిగా ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఈ ప్రశ్నకి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో సమాధానం తెలియజేయండి. చాలామంది తెలియజేస్తున్నారు, ఎన్ని ఎకరాలంటే మ్యాక్సిమం 10 ఎకరాలు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అయితే మీరు ఎన్ని ఎకరాలు ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల? నేను కిందకు ఆల్రెడీ ఒక కాలపట్టిక చూపించాను. ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది ఉంటే, 5 ఎకరాలు పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది రైతులే ఉన్నారు. దీని ఆధారంగా అది 2023కి సంబంధించి యాసంగి సీజన్లో మనకు వచ్చిన rythu Bandhu నిధులకి సంబంధించిన వివరాలు అవి. సో దాని ఆధారంగా నేను డేటా అయితే మీకు అందించాను. సో మొత్తానికి మీరు 5 ఎకరాల, 10 ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ చిన్న సమాచారం చూసుకుందాం మీకోసం. ఇచ్చే మొత్తం అంచనాకి సంబంధించి రైతులకి సంబంధించిన వివరాలు ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. rythu Bandhu పథకం 2018లో ప్రారంభమైంది. 4,000 చొప్పున ఏడాదికి 8,000 రూపాయలు ఇచ్చింది. తర్వాత అదే సొమ్ముని 5,000 రూపాయలకు పెంచి ఏడాదికి 10,000 రూపాయల రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 1,52,000 ఎకరాలకి సంబంధించి నిధుల కేటాయింపులు చేసింది అనేది చూసుకోవచ్చు. దీనికి మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారంటే 68 లక్షల .99 మంది రైతులు ఉన్నారు. సుమారుగా వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన నిధులు ఎంత అంటే మాత్రం ఏడాది పేరు మీద 15,250 కోట్ల రూపాయలు. ఒక కారుకి సంబంధించి దాదాపుగా 7,695 సుమారుగా కేటాయింపులు జరిగాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము 5,000 పెంచి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తాం అని చెప్పి చెప్తుంది. కానీ ఇక్కడ సీలింగ్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పేసి చెప్తుంది. నేను ముందట్లో ఎవరైతే IT ఉద్యోగాలు, బడా వ్యాపారులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులకు సంబంధించి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, సో వీళ్ళందరినీ కూడా ప్రజాప్రతినిధులు అంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా rythu Bharosa కట్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ 15,000 ఇస్తే 1,50,00,000 ఎకరాలకి సంబంధించి సుమారుగా వేసుకుంటే 22,000 కోట్ల రూపాయలు మనకు అవసరం ఉంటాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకే పరిగణలోకి 5 ఎకరాల వరకే ఇస్తే దాదాపుగా ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది రైతులు ఉన్నారు? 62 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ మీరు వ్యత్యాసాన్ని చూసుకోవచ్చు. పట్టాలు కలిగిన వాళ్ళందరికీ సంబంధించి చూసుకుంటే 68.99 మంది లక్షల రైతులు ఉన్నారు. అయితే ఇక్కడ ఇక్కడ ఓన్లీ 5 ఎకరాలకు తీసుకుంటే 62 లక్షల మంది ఉన్నారు. అదే పట్టాలు కలిగిన వాళ్ళందరూ తీసుకుంటే 68 ఉన్నారు. ఇక్కడంతా 6 లక్షల మంది రైతులకే కేవలం 7,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సి వస్తుంది. దేని కారణంగా ఇదే 7,500 రూపాయలు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినట్టు పట్టాలు కలిగిన అందరికి ఇస్తే మాత్రం 7,000 కోట్ల రూపాయలు ఈ 6 లక్షల మంది రైతులకి ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము 5 ఎకరాల వరకే పరిమితి పెడతామనే ఆలోచనలో ఉన్నాం, దీనికోసమే ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తున్నాం, ప్రజలు ఇచ్చిన తీర్పు, రైతులు ఇచ్చిన తీర్పు ఆధారంగానే రేపు ఈ పథకానికి సంబంధించి అసెంబ్లీలో అలాగే మండలీలలో డిస్కస్ చేస్తామని చెప్పేసి చెప్తుంది. దీని ఆధారంగా మనకి 62.34 లక్షల మంది రైతులకి దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు సరిపోతాయి. అందుకే బడ్జెట్ కేటాయింపులలో గతంలో ఎంత కేటాయించామో ఇప్పుడు కూడా అదే కేటాయించామనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన అన్నట్లుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే యాసంగి సీజన్లో కూడా గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే 5,000 ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే రీతిలో మొన్న యాసంగిలో ఇచ్చింది. అయితే ఇప్పుడున్న విషయాలు కనుక చూసుకున్నట్లయితే మొన్న జూలైలో 11 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. కానీ ఒక్కరోజు కూడా rythu Bharosa గురించి చర్చ జరగకపోవడం ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా rythu Bharosa నిధులకి కాస్త ఆలస్యం చేసే విధానమే అని చెప్పేసి మొన్న ఒక దినపత్రికలో ఒక ప్రకటన చూశాను. అయితే దీని ప్రకారం మనం చూసుకుంటే లోతైన విశ్లేషణలో ఈరోజు రైతు భరోసాకి సంబంధించి పథకం ప్రారంభానికి సంబంధించి రాష్ట్రంలో వినపడుతున్న కొన్ని అంశాలు ఏంటి అంటే ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో యాసంగిలో ఏ విధంగా అయితే 5,000 రూపాయలు ఇచ్చిందో అదే 5,000 రూపాయలను Telangana రాష్ట్రంలో ఈ ఆగస్టు 15వ తారీఖు నాడు ప్రారంభించబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొదటి విడతలో భాగంగా 1 ఎకరం నుండి 1 కుంటా వరకు 1000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందుకోసం జూలై 29, 30లో 3,000 కోట్ల రూపాయలు, అలాగే ఆగస్టు 6వ తారీఖున 3,000 కోట్ల రూపాయలు, అలాగే ఆగస్టు ఈ 10 నుండి 12, 13 తేదీలలో కూడా 3,000 కోట్లు, మొత్తం 9,000 కోట్లు ఆర్బీఐ నుండి రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకుంది. ఈరోజు నమస్తే Telangana లో ఒక ఆర్టికల్ చూశాను, 50,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 8 నెలల్లోనే చేసింది అని చెప్పేసి ఒక ఆర్టికల్ చూశాను. అయితే మొత్తానికి అప్పుల విషయాలు మనకి అవసరం లేదు, గతంలో కూడా గత ప్రభుత్వం కూడా చాలా వరకు అప్పులు చేసింది. మొత్తానికి ఈ వైఖరి విధానంలో rythu Bandhu విషయానికి సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఫోకస్ చేసింది అనేది అర్థమవుతుంది. ఈ ఆగస్టు 15వ తారీఖు నాడు మూడో దశ ప్రక్రియ పూర్తి కాగానే ఇందులో ఆగస్టు రుణమాఫీకి సంబంధించి ఫిర్యాదులను కూడా ఆగస్టు 15 నుండే ప్రారంభించుతామని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. అలాగే ఈ ఆగస్టు 15 తర్వాత 16, 17లో ఈ రైతు భరోసాకి రైతు బంధుకి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశాలు ఉన్నాయనే సమాచారం కూడా తెలుస్తుంది. సో Telangana రాష్ట్రంలో తాజాగా rythu Bandhu, rythu Bharosa నిధులకు సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటారు కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.